సంబంధించింది పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు ఇరవై నాలుగేనా ఇంతేనా మనవలు కాదు అవతలి వాళ్ళు వాళ్ళకి తెలియట్లా బలిచక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నారు బలి చక్రవర్తి కూడా వామనను చూసి ఇంతేనా అన్నాడు నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అదాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై వటుడింతై నవో వీధిపై నంతై తోయిద మండలాగ్రమున కంతై అవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తుపెట్టుకో అర్థా పాతాలనికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు జనసేనే కాదు మర్చిపోక రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది మేమేంటో జగన్ జనసేన ఒక్క సీటు గలిస్తనే జనసేన ఒక్క సీటు గలిస్తనే నేను రాజమండ్రి రోడ్ల పరివేక్షణకి వస్తానని అంటేనే రాత్రికి రాత్రి 10th క్లాస్ విద్యార్ధిలాగా 10th క్లాస్ చదుకునే విద్యార్థిలాగా రాత్రికి రాత్రి రోడ్లు వేసారు నైట్ అవుట్ చేసి మరి ఒక్క సీటుకే ఇదంతా ఒక్క సీటుకే ఒక్క సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి నోట్లేసావు జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా వ్యూహం నా వదలండి నన్ను నమ్మండి ఇరవై నాలుగేంటి ఇరవై నాలుగేంటి ఉన్నారు విశ్వామిత్రుడు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు బ్రహ్మ పదానికి వెళ్ళడానికి కూడా ఇరవై నాలుగుతోనే గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు అంకెలు లెక్క చెప్పండి ఎవరిని అంకెలు లెక్క చెప్పండి ఎవరిని పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి జనసేన మీద కన్నెత్తి కూడా చూడలేరని చెప్పండి మనకి వైసీపీ జగన్ లాగా వేల కోట్లాది రూపాయలు వారసత్వంగా తినేసేవా ఏంటి మనం ఎన్నికలు రాగానే నియోజకవర్గానికి యాభై నుంచి వంద కోట్లు తీయడానికి ఖర్చు పెట్టడానికి అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి మన దగ్గర యాభై వందలు వేల కోట్ల డబ్బులు ఉన్నాయా మన దగ్గర దోచేసిన డబ్బులు ఉన్నాయా లేదంటే నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవమైన ఒక వ్యవస్థలు ఉన్నాయా మన దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా ఏమున్నాయి మన దగ్గర మెతుకు మెతుకు మెతుక్కున్నాం ఇటుక ఇటుక పేర్చుకున్నాం ఇప్పుడిప్పుడే ఇల్లు కడుతున్నాం జనసేన ఇల్లు కడుతున్నాం కోట కూడా కడతాం తాడేపల్లి జగన్ కోట కూడా బద్దలు కొడతాం సామాన్యుడు రాజకీయం చేస్తే భరించలేని వాధిపత్యపు ధోరణి సామాన్యులు రాజకీయం చేస్తే తట్టుకోలేరు అధికారం వాళ్ళ ఫ్యాక్షన్ కోటల్లోనే ఉండాలి అది దాటి మనలాంటి మామూలు వస్తే మనం వ్యూహాలు వేస్తే మన పొత్తులు పెట్టుకుంటే వాళ్ళు భరించలేరు అందుకని రకరకాలుగా చెప్తారు కథలు సామాన్యుడి రాజకీయం భరించమని చెప్పండి జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటుంది వ్యూహాలు వేస్తాం పొత్తులు పెట్టుకుంటా నీ కోటలు బట్టల కొడతాం